Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజైతే ఒక డిఫరెంట్ కాంబినేషన్తో చీరకుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీరకుచ్చులకైతే టోటల్గా పర్ల్సే తీసుకోవాలి. పర్ల్స్ వచ్చేసి డిజైనర్ పర్ల్స్ ఎయిట్ ఎంఎం అలా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఫోర్ ఎంఎం పర్ల్స్, దానికన్నా చిన్న సైజ్ పర్ల్స్ తీసుకోవాలి. ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకొని పెట్టుకోవాలి. అలాగే శారీకి మ్యాచ్ అయ్యే టూ రేషం పట్టు దారాల బంచెస్ తీసుకొని మనకు కావాల్సిన విడతలో వేరు చేసుకొని గమ్ వేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి కుచ్చేసి ముడి వేసుకోవాలి. తర్వాత ఫోర్ ఎంఎం పర్ల్ ఒకటి, ఎయిట్ ఎంఎం పర్ల్, మళ్ళీ ఫోర్ ఎంఎం పర్ల్, ఇలా మూడు వన్ బై వన్ వేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంది అంటే ఇలానే చేసుకోవచ్చు, లేదు అంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి రానిచ్చి లాస్ట్ బీడ్ ఉంది కదా, దాని నుంచి నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. తర్వాత నీడిల్కి ఫోర్ ఎంఎం బీడ్ వేసుకోవాలి. దీనికి వచ్చేసి పావించ్ డిస్టెన్స్ సరిపోతుందండి. తర్వాత ఇలా నీడిల్ని పైకి తెచ్చేసి మళ్ళీ అదే పర్ల్ నుంచి నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. తర్వాత eight mm pearl, four mm pearl మళ్ళీ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని చీర అంచు కింద నుంచి పైకి తెచ్చేసి లాస్ట్ బీడ్ నుంచి నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. తీసుకుని వచ్చాక మళ్ళీ ఎయిట్ ఎంఎం పర్ల్ నుంచి నీడిల్ని వెనక్కి తీసుకురావాలి. తర్వాత అన్నిటికన్నా చిన్న సైజ్ పర్ల్స్ తీసుకున్నాం కదా మనము, అవి నాలుగు వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. Zari threads, different different types of beads కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా నాలుగు ముత్యాలు చిన్న సైజ్వి వేసుకున్నాక ఇలా చెక్ చేస్తే నాకైతే నాలుగు ముత్యాలు సరిపోయింది ఈ డిస్టెన్స్కి. తర్వాత పక్కనున్న బిగ్ సైజ్ పర్ల్ ఉంది కదా, దాని నుంచి నీడిల్ని తీసుకురావాలి బయటకి. ఇలా రానిచ్చేటప్పుడు డిస్టెన్స్ ఏమీ ఉండకుండా చూసుకోండి, నీట్గా ఉంటుంది. తర్వాత పక్కనున్న బీడ్కి ప్లస్ శారీకి ఒకేసారిగా నీడిల్ని పోనిచ్చి కిందకు రానివ్వాలి. కిందకు రానిచ్చాక ముడి వేసుకోవాలి.
తర్వాత saree యొక్క పీకో ఉంటుంది కదా, అందులోంచి నీడిల్ని పోనిచ్చి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక కుచ్చుకి మరో కుచ్చుకి డిస్టెన్స్ ఒక ఇంచ్ పెడుతున్నాను. మరి దగ్గరగా కావాలి అంటే ముక్కాలు ఇంచు కూడా పెట్టుకోవచ్చు, దూరంగా కావాలి అంటే ఒకటిన్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా ఒక ఇంచ్ మార్క్ చేసిన దగ్గర సేమ్ ఇందాకలాగానే four millimeter pearl, big size pearl, four millimeter pearl వేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసుకొని నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి రానిచ్చి లాస్ట్ పర్ల్ ఏదైతే ఉందో దాని నుంచి రివర్స్ తీసుకొచ్చాక మళ్ళీ ఫోర్ ఎంఎం పర్ల్తో సేమ్ ప్రొసీజర్, మళ్ళీ కూడా మళ్ళీ త్రీ బీడ్స్ వస్తాయి, సేమ్ ప్రొసీజర్ మొత్తం ఇలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఫ్రెండ్స్, నేను స్టార్టింగ్లో అయితే పట్టుదారాలను విడదీసి గమ్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించలేదు. ప్రతి వీడియోలో అది యాడ్ చేయడం వల్ల వీడియో లెంత్ అవుతుంది అన్నట్టుగా నేనైతే యాడ్ చేయలేదండి. సో నేనైతే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చాలా వాటిలో అప్లోడ్ చేశాను. అసలు పట్టుదారాలు ఏంటి, దాన్ని ఎలా విడదీసుకోవాలి, దానికి ఎలా గమ్ చేసుకోవాలి, దాని నుంచి రెడీ టాజిల్స్ ఎలా చేసుకోవాలి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఒక వీడియోలో అయితే పెట్టాను. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఆ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అసలు చాలామందికి పట్టుదారాలు ఏంటి అనేది ఇంకా కూడా తెలియదు, వా వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈజీగా ఆ వీడియో చూస్తే. ఇదే విధంగా చీరకి మొత్తం ప్యాటర్న్స్ ఇలాగే చేసేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మనం ముందుగానే గమ్ చేసి పెట్టుకొని ఉంటాం కదా, అందులో ఒక కలర్ తీసుకొని ఇలా కింద నాలుగు పూసలు ఉన్నాయి కదా, వాటిలో నుంచి ఇలా రానివ్వాలి. తర్వాత లెంత్ అప్రాక్సిమేట్గా ఎంత పెట్టుకోవాలి అనుకున్నామో అంతే లాక్కుంటే దారం అనేది వేస్టేజ్ అవ్వదు. నేనైతే ఒకటి పావు ఇంచు పెట్టాలనుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఒక నీడిల్కి జరీ థ్రెడ్ ఒక పోగు వేసుకొని ఇలా ఫస్ట్ కుచ్చు మధ్యలో నీడిల్ని రానిచ్చి ఇక్కడ చూపించిన విధంగా జరీ దారాన్ని ముడి వేసుకోవాలి. సేమ్ ఇలాగే రెండు మూడు ముళ్ళు వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేటప్పుడు మరి కుచ్చుకి ఆనుకొని కాకుండా ఇలా కొంచెం కిందికి వేసుకుంటే బాగుంటుంది.
ఇలా టూ త్రీ నాట్స్ వేసేసుకున్నాక ఈ అన్ని నాట్స్కి కలుపుకొని మళ్ళీ ఒక ముడి వేసుకోవాలి. తర్వాత జరీ దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించారా, మనం వేసిన ఫోర్ స్మాల్ బీడ్స్లో టూ బీడ్స్ వచ్చేసి కుచ్చుకి కవర్ అయిపోతుంది అనమాట. అటు ఇటు టూ బీడ్స్ మాత్రమే కనిపిస్తాయి. సో నేను ఇక్కడ ఒకటి పావు అని చెప్పాను కదా, ఇలా మీరు అప్రాక్సిమేట్గా రాని వాళ్ళైతే టేప్ పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా చీరకి మొత్తం కుచ్చులు కట్టేసుకోవాలి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చీర కుచ్చులని ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో నలుగురికి యూజ్ అవుతుంది. అలాగే ఈ కుచ్చు కాంబినేషన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Have a nice day friends.